హైదరాబాద్ దూరదర్శన్ యాదగిరి కేంద్రంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యాలయ అధిపతి, deputy director general engineering N V Ramana జెండా ఎగురవేశారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్, మహాత్మా గాంధీ చిత్రపటాల వద్ద కార్యాలయ అధికారులు, సిబ్బంది పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగ డిప్యూటీ డైరెక్టర్ అమ్రు, వార్తా విభాగ ఉప సంచాలకులు సుప్రశాంతి, ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ మధు సహా వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. రిపబ్లిక్ డే సందర్భంగా నిర్వహించిన పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందజేశారు.
పోరాట పటిమ ప్రదర్శించేను.
Very nice, thank you. మనం Suryanarayana winner third Umamaheswararao మళ్ళీ. ఎప్పుడు ఏ ఛాలెంజ్ వచ్చినా వాయిస్ ఆఫ్ నేషన్ గా కానీ, పబ్లిక్ బ్రాడ్కాస్టర్ గా కానీ, ఒక ట్రస్టెడ్, రిలయబుల్, ఇంక్లూజివ్ కమ్యూనికేషన్ కి దూరదర్శన్ గా ఇప్పుడు అన్ని విభాగాల్లో, అన్ని రంగాల్లో మనము మనకు మనమే ప్రూవ్ చేసుకున్న స్థితి.
రిపబ్లిక్ డే సందర్భంగా కార్యాలయ అధిపతి ఎన్వి రమణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రాజ్యాంగ స్ఫూర్తితో ముందుకు సాగాలని ఉద్బోధించారు.
దూరదర్శన్ అంటే దానికి ఒక యూనిక్ ఐడెంటిటీ అనేది ఇప్పుడు మనకి హండ్రెడ్ పర్సెంట్ ఉంది అని గర్వంగా చెప్పుకోవాలి, చెప్పుకునే స్థితి ఉంది మనకి. మనల్ని మనం ప్రొఫెషనాలిటీని మర్చిపోకుండా కొత్త ఛాలెంజెస్ ని మనం ముందుకు ఏ విధంగా తీసుకెళ్ళాలి అన్నది దిశానిర్దేశాలు మనకి ఇవ్వడం జరిగింది. ఆ నిర్దేశంతో మనం మీ అందరి సహకారంతో ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఇప్పుడు మనం.
రాజ్యాంగ నిర్మాణంలో పాల్పంచుకున్న ఆ, మహనీయులు అంబేద్కర్ గారి సారథ్యంలో ఎవరైతే ఈ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో ఎవరైతే భాగస్వాములు అయ్యారో వాళ్ళందరి ఆకాంక్షలకు అనుగుణంగా మనం ముందుకు అడుగులు వేస్తున్నాము. నిజంగా గత డెబ్బై ఏళ్ళలో భారత్ ఒక అతిపెద్ద, అంటే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొందింది. మనం దూరదర్శన్లో సిబ్బంది ఏదైతే ప్రొఫెషనల్ యాటిట్యూడ్ తోటి మనం పనిచేయాలనుకుంటున్నారో అది చాలా ఇంపార్టెంట్. మనం అందరం ఒక టీమ్ స్పిరిట్ తోటి ముందుకు వెళ్దాము.